ParakamaniCase, Parakamani లెక్కింపులో రవికుమార్ చేతివాటం మనందరికీ తెలిసింది, ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గౌరవ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అదొక చిన్న కేసు కావచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద హైందవ దేవస్థానం అది. కోట్లాది మంది భక్తులున్న దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆపద మొక్కులవాడు. ఆ దేవాలయంలో దొంగతనం చేసిన సివి రవికుమార్ ఆ రోజులో కొంచెం I request your attention please. దొంగతనం చేసిన రవికుమార్ ఆ రోజుల్లో ఆ ప్రభుత్వంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. అతను దొంగ మాత్రమే కాదు, స్వామివారి సొమ్ము కొట్టేసిన వ్యక్తి మాత్రమే కాదు, ఆనాడు అధికారంలో ఉన్న పెద్దల దృష్టిలో అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. This has to be noted prominently. Varla Ramaiah గారు దొంగతనం చేసిన రవికుమార్ ఎట్లా ప్రాధాన్యత కలిగిన వ్యక్తి అంటే నేను చెబుతాను. నేను ఇప్పుడు వ్యవస్థలన్నీ ఆ రోజున దొంగతనం చేసిన రవికుమార్ వెంట ఉన్నాయి. ఆనాడు తిరుపతి వ్యవస్థలన్నీ, ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా ఆనాడు దొంగగా అరెస్టు కాబడిన, దొంగతనం చేస్తూ పట్టుబడిన రవికుమార్ వెంటున్న వ్యవస్థలన్నీ. అది నేనన్న మాట కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అన్న మాట. ఏ సందర్భంలో అన్నాడు, ఎలా అన్నాడు అనేది ఇప్పుడు నేను చెప్పబోయే మాటల్లో మీకు వస్తూ ఉంటుంది. ఇది జరుగుతూ ఉంటే దొంగతనం అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు జర్నలిజంలో ఇన్వెస్టిగేటింగ్ జర్నలిజం అని ఒకటి ఉంది. దర్యాప్తు చేస్తారు, అటు పోలీసులు దర్యాప్తు చేస్తారు దొంగ గురించి. ఆ దొంగతనం ఏమిటి, ఎలా జరిగింది, ఏం చేయాలనేది ప్రజలకు తెలియచేయాలన్న జిజ్ఞాసతోటి, ఒక ఆలోచనతోటి జర్నలిస్టులు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తారు. అందులో భాగంగానే ఒక ఛానల్ జర్నలిస్టులు ఇది దర్యాప్తు చేయటం మొదలుపెట్టారు. ఎవరి రవికుమార్ స్వామివారి సొమ్ము ఇంత నిర్భయంగా కొట్టేయటం ఏమిటి? తొమ్మిది వందల డాలర్స్. జగన్మోహన్ రెడ్డి గారు పాపం అది అర్థం కాక తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు అంటాడు. కాదండి, తొమ్మిది వందల డాలర్లు అయితేనే డెబ్బై రెండు వేలు అవుతుంది. తొమ్మిది అయితే తొమ్మిది ఎనిమిదిలో తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. అది డెబ్బై రెండు ఇది అవుతుంది. డెబ్బై రెండు వేల రూపాయలు దొంగతనం అంటే తొమ్మిది వందల డాలర్స్ అండి, not nine.
ఇతను ఎవరు, ఇతను ఎలా చేశాడు, ఎంతకాలం నుంచి కొడుతూ ఉన్నాడు, ఇతను ఎంత ఆస్తులు సంపాదించాడు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి ఇతనికి సంబంధం ఏమిటని ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇన్వెస్టిగేషన్స్ స్టార్ట్ చేస్తూ చాలామంది దగ్గరికి కొండ మీదకి వెళ్తున్నారు, కొంతమందితో మాట్లాడుతున్నారు, పెద్దలతో మాట్లాడుతున్నారు, ఈ పరకామణికి సంబంధించిన వాళ్ళతో చాలామందితో మాట్లాడుతూ వాళ్ళ స్టేట్మెంట్స్ అవి రికార్డ్ చేస్తున్నారు, వీడియోగ్రాఫ్ చేసుకుంటున్నారు. జర్నలిస్టులు చేసే పని అది. ఇది the information కోసం ఆ జర్నలిస్టులు, ఆ ఛానల్ జర్నలిస్టులు రవికుమార్ దొంగతనం చేసిన అతన్ని కాంటాక్ట్ చేశారు. అతన్ని అడిగే ప్రశ్నలు అతన్ని అడుగుతున్నారు. అతని కూతురుతోటి మాట్లాడారు, అతని భార్యతోటి మాట్లాడారు, వాళ్ళు అతనికి సన్నిహితంగా ఉండే వాళ్ళతోటి మాట్లాడారు. అతనికి బినామీలు, అతను దొంగతనం చేస్తూ సంపాదించిన ఆస్తులకు బినామీలను అనుమానించిన వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ టెస్టిమోనియల్స్, వాళ్ళ ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ రవికుమార్ వాళ్ళతో మాట్లాడటం మానేశారు. వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడల్లా రవికుమార్ని అడుగుతూ ఉండేవాళ్ళు. అడుగుతూ ఉంటే ఈ సమాచారం అక్కడ ఈ పరకామణి కేసులో లింక్ చేయబడిన చైర్మన్గా వ్యవహరించిన, తర్వాత చైర్మన్గా వ్యవహరించిన పెద్దలు కావచ్చు, ఇంకా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ జర్నలిస్టుల మీద ఒక కాన్స్పిరసీ కుట్ర చేశారు. వీళ్ళేదో తిరుగుతున్నారు, చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు, ఇదే జరిగి ఇదే బయటకు వస్తే మన పరువు పోతుంది అనుకున్నారు, లేకపోతే ఇంకా నిజాలు బయట వస్తాయనుకున్నారు. ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి? The channel people, they have visited Chennai, they have gone to Pondy Bazaar, Mount రోడ్డుకి వెళ్ళారు. అక్కడ ఇతనికి ఏదో షాపింగ్ కాంప్లెక్స్ ఉందని ఏదేదో చెబుతూ ఉన్నారు, కలెక్ట్ చేశారు ఇన్ఫర్మేషన్. తిరుపతి, చంద్రగిరి, చాలా ప్లేసుల్లో కూడా ఇతనికి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ కూడా ఇతను టీటీడీ ఉద్యోగి అయిన తర్వాత సంపాదించిన ఆస్తులన్నీ కూడా కొన్ని కనిపెట్టారు వాళ్ళు. ఉద్యోగి అయిన తర్వాత ఎందుకన్నా అంటే తరతరాల నుంచి వచ్చింది మాకు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అని చెప్పడానికి కూడా లేదు. అంతకుముందు పెద్ద ప్రాపర్టీ లేదు ఇతనికి. ఇతను ఉద్యోగి అయిన తర్వాత, ఇతను దొంగతనం చేయటం మొదలుపెట్టిన తర్వాత ఆస్తులు సంపాదించుకున్నాడు. ఈ ఆస్తులు కొంతమంది బినామీల పేర్ల మీద కూడా పెట్టారు. బినామీలు ఎవరిని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటే అందులో వీళ్ళు బినామీ అని అనుమానించిన ఒక వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడట.
ప్లీజ్, ఇది చాలా సున్నితమైన విషయం, నేను కొంచెం జాగ్రత్తగానే ప్రజెంట్ చేస్తున్నా. బినామీలు రవికుమార్ కొట్టేసిన ఆస్తులకు బినామీగా వ్యవహరిస్తున్న ఒక వ్యక్తి కూడా గౌరవ, మనం ఎవరినైతే ఎక్కువ అనుమానిస్తూ ఉన్నామో భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయనకు కూడా అత్యంత ఆప్తుడట. ఇది అప్పుడు ఊపందుకుంది. ఊపందుకొని వీళ్ళు చేస్తూ ఉంటే ఇదంతా జరిగిన తర్వాత రవికుమార్ అయ్యా మమ్మల్ని ఎక్స్పోజ్ చేయదని ఇతన్ని జర్నలిస్ట్ రిక్వెస్ట్ అంటే మా డ్యూటీ మాదండి అని చెప్పి వాళ్ళ పని చేస్తూ ముప్పైవ తారీఖున ఫ్రెండ్స్, ముప్పైవ తారీఖున వాళ్ళు ఒక ప్రోమో రిలీజ్ చేశారు. ఛానల్స్ వాళ్ళు, జర్నలిస్టులు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేస్తున్న వాళ్ళు వాళ్ళ ఛానల్లో ఒక ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోమో రిలీజ్ అయింది ముప్పైవ తారీఖున, ముప్పై జూన్ జూన్ ముప్పైన ఈ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత కంగారు పట్టుకుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అతని మీద ఎఫ్ఐఆర్ కట్టారు, ఆగమేఘాల మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు, తూతూ మంత్రంగా అతను పోలీస్ స్టేషన్కి పిలిచారు, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు సగౌరవంగా. అందుకే నేను అంటున్నా, రవికుమార్ ఆ రోజుల్లో చాలా ప్రాధాన్యత కలిగిన వ్యక్తి, ఒక అసాధారణమైన దొంగ, ఆనాటి ప్రభుత్వానికి ఒక ఇంపార్టెంట్ ప్రధానమైన వ్యక్తి. అందుకే ఈ కేసులో దర్యాప్తు కూడా తూతూ మంత్రంగానే చేశారు. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, పంపించారు. No further investigation in the case. అది ఇమ్మీడియట్, ఇప్పుడు నేను చెప్పేదానికి అది ఇమ్మీడియట్ పక్కన పెట్టా. ముప్పై జూన్ ఎప్పుడైతే ఈ ప్రోమో వచ్చిందో, పెద్దలు పేర్లు చెప్పను నేను, తిరుపతిలో ఈ కేసుకి లింక్ అయిన పెద్దలు, ఈ పరకామణి కేసుతో లింక్ అయిన పెద్దలు కంగారు పుట్టింది. ప్రోమో ఎంత భయంకరంగా ఉంది, అసలు ఇంకెలా ఉంటుందో. మామూలుగా ఇది సినిమాలు ఏమంటారు, ముందు దాన్ని ఏమంటారే, ట్రైలరే ఇలా ఉంటే, ట్రైలరే ఎంత భయంకరంగా ఉంటే సినిమా ఎలా ఉంటుందో. ట్రైలర్ ఎంత భయంకరంగా ఉంటే, ఎంత ఎత్తు చూపించి ఎంత చెబుతుంటే, తిరుపతి టు చెన్నై వయా చంద్రగిరి అంటంతో లిక్కుపడ్డారు. చెన్నైలో పాండీ బజార్, మౌంట్ రోడ్, దాన్ని అన్నాసాల అంటారు, మౌంట్ రోడ్, ఇక్కడ తిరుపతి, చంద్రగిరి, చాలా చోట్ల చాలా చోట్ల ఈ ఆస్తులు ఇవన్నీ వచ్చేటప్పటికి కంగారు పడ్డారు. They have planned a con conspiracy, they have designed a conspiracy. పెద్దలందరూ కూడా ఇందులో వ్యవస్థలు, ఆ పెద్ద మనుషులు, పోలీస్ ఆనాటి పెద్దలు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. లేకపోతే ఇంత డ్రామా, ఇప్పుడు డ్రామా నేను చెబుతాను నేను. ఇప్పుడు జరిగిన ఈ ప్రోమో చూచిన తర్వాత, ప్రోమో బయటకు వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత ఒక కాన్స్పిరసీ, ఒక కుట్ర పన్నారు ఇక్కడ బయటకు రాకుండా. ఏమి కుట్ర పన్నారు? ఆలోచన చేసి ఏం చేశారు? ఒక కేసు రిజిస్టర్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేసి హెరాస్ చేయాలా ఈ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులని ఒక కుట్ర పన్నారు. కుట్ర పన్ని ఏం చేశారు? ఇతనేదో డబ్బులు అడిగినట్ట ఈ జర్నలిస్టులు, అతనేదో ఇచ్చినట్టు డబ్బులు రవికుమార్, ఇదొకటి క్రియేట్ చేశారు క్రియేట్ చేశారు ఇది దయచేసి వినాలి. క్రియేట్ చేసి ఏం చేశారు? ఇతని అకౌంట్లోకి ఈ రా జర్నలిస్ట్ ఎవరైతే ప్రధాన జర్నలిస్ట్ ఉన్నారో ఇందులో అతని అకౌంట్లోకి సివి రవికుమార్ ఎవడైతే ముద్దాయి ఉన్నాడో, పరకామణిలో ముద్దాయి ఉన్నాడో అతని గూగుల్ అకౌంట్లో నుంచి, గూగుల్ పే అంటారా, గూగుల్ పే అంటారా, ఫోన్పే, అందులో నుంచి ఇతనికి పదివేల రూపాయలు పంపించారు. పదివేల రూపాయలు పెద్ద వాళ్ళ లక్షల లక్షలు, ఒక జనం లక్షల లక్షలు ఉంటాయి, ఒక పది అంటే ఒక డిజైన్, ఇది ఒక కాన్స్పిరసీ. పదివేలు పంపించారు. పదివేలు పంపించిన వెంటనే ఈ జర్నలిస్టు ప్లే చేయమ్మా, ఇది జూలై రెండవ తారీఖు, జూలై ఇక్కడ టైమింగ్స్ కొంచెం దయచేసి అబ్జర్వ్. జూలై రెండవ తారీఖు పది గంటల నలభై ఐదు నిమిషాలకి పది గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ జర్నలిస్టు ఫోన్కి ఈ ముద్దాయి రవికుమార్ ఫోన్ నుంచి గూగుల్ పే పేమెంట్ వచ్చింది టెన్ ఫార్టీ ఫైవ్కి పదివేల రూపాయలు. అది ఇతను చూచిన వెంటనే ఇతనితో ఫోన్లో మాట్లాడాడు. అప్పుడు ఎక్కడున్నాడు ఇతను? ఎక్కడున్నాడు? ఈ సివి రవికుమార్ ముద్దాయి ఉన్నాడు, అతని ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నాడు అతను. అక్కడేదో లైవ్ పెట్టుకున్నారు వాళ్ళు, అతని ఇంటి దగ్గర నుంచి లైవ్ ప్లే చేయాలని అతని ఇంటి దగ్గరకు వచ్చారు ఈ జర్నలిస్టులు వచ్చారు. టెన్ ఫార్టీ ఫైవ్కి ఫోన్ పే వస్తే, అంటే ఈ టైమింగ్స్ మనం సారీ టెన్ థర్టీ ఫైవ్కి ఫోన్లో ఇది వస్తే టెన్ ఫార్టీ ఫైవ్కి టెన్ ఫార్టీకి టెన్ ఫార్టీ ఎఫ్ఐఆర్ పది ముప్పై ఐదు నిమిషాలకి ఫోన్ పేమెంట్ వస్తే, దయచేసి వినాలి సార్, ఇక్కడ పబ్లిక్ కూడా వినాలా, ఎంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈ దొంగ రవికుమార్, ఎంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. పది ముప్పై ఐదుకి ఫోన్లో డబ్బు పంపించాడు టెన్ థౌజండ్. పది నలభైకి పోలీసులు Tirumala two town police station crime number ninety క్రైమ్ నెంబర్ నైంటీ ఇది తిరుమల టూ టౌన్ పిఎస్లో three eighty four five nought six read with thirty four I P C case register చేశారు. ఎప్పుడు చేశారు? I received the above complaint at ten forty hours. Ten thirty ఫైవ్కేమో ఫోన్లో డబ్బులు వేశారు. డబ్బులు వేస్తే ఆ దొంగ రవికుమార్ భార్య ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది, తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. అది వెంటనే అంటే ఫైవ్ మినిట్స్ గ్యాప్ డబ్బులు వేయటానికి ఇక్కడ ఎఫ్ఐఆర్ ఇష్యూ. అందుకేనంటే ఇదొక కాన్స్పిరసీ, ముందే ప్రీ ప్లాన్డ్. ఇది ఒక కంప్లైంట్ అకౌంట్లో డబ్బులు వేయండి వాడికి, ఎఫ్ఐఆర్ ఇక్కడ రిజిస్టర్ చేస్తాను, వాడిని అరెస్ట్ చేస్తాను, వాడి నోరు మూపిస్తాను. అక్కడ ఉన్న పోలీస్ పెద్దలు ఈ దొంగ పరకామణి కేసులో ఇరుక్కున్న ఇరుక్కోబోతున్న యాక్షన్కి గురి కాబోతున్న పెద్దలు కుట్ర పన్నారు. లేకపోతే ఫైవ్ మినిట్స్లో ఇంకా చెబుతాను నేను. ఎఫ్ఐఆర్ ఆ ఇన్స్పెక్టర్ ఏం రాశాడు? I received the above complaint at ten forty A M on two seven twenty twenty three. I registered the above as a case in crime number ninety oblique twenty three under section three eighty four extortion, బలవంతంగా డబ్బులు వసూలు చేయటం, five nought six I P C read with thirty four అని చెప్పి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో అతని భార్య ఇచ్చింది, దొంగగా పరకామణిలో దొంగగా ఎవరినైతే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లోనే సగౌరవంగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారో ఆ రవికుమార్ భార్య కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్లో వివరాలన్నీ తెలుస్తూ కూడా ఏం చేశారు, అందులో రిలీజ్ చేయాలని బెదిరించారు. ఈ విషయం గురించి మా కుటుంబ సభ్యులు త్వరగా స్పందించినందుకు బెదిరింపుగా ముప్పై ఆరు ఇరవై మూడవ తేదీన రాత్రి ఒక ప్రోమో రిలీజ్ చేశారు.